Hi, hello, namaste to all. అందరికీ నమస్కారం అండి. లో బడ్జెట్ ఓపెన్ ప్లాట్లు అంటే ఇళ్ల స్థలాలు. ప్లేస్ వచ్చి మీకు నూజివీడు నుండి మైలవరం వెళ్ళే హైవేకి ఆనుకొని ఒక 300 నుంచి 400 మీటర్లు డిస్టెన్స్లో ఈ సైట్ అనేది ఉంది. చుట్టుపక్కల అనేది ఇల్లులు ఉన్నాయండి. చుట్టుపక్కల నీళ్ళ సదుపాయం ఉంది, కరెంటు సదుపాయం, ఎలక్ట్రిసిటీ ఉంది, ట్రాన్స్పోర్టు మీరు హైవేకి ఎక్కాలంటే సో వాకబుల్ డిస్టెన్స్. తర్వాత ఇంకా లొకేషన్, ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి Nuzvidu IIIT college సరౌండింగ్స్లో ఈ సైట్ అనేది ఉంది. దీనికి మనకి ఏంటంటే ఇప్పుడు సదుపాయాలు వచ్చి loan facility కూడా ఉంది, Spot Registration. ఇది Municipality పరిధిలో వస్తుందండి, నూజివీడు Municipality పరిధిలో వస్తుంది. ఇది Spot Registration ఉంటుంది, లో బడ్జెట్. మొత్తం ఒకసారి నేను వీడియో తీస్తున్నాను. సరౌండింగ్స్లో మొత్తం కూడా దూరం నుంచి కూడా వీడియో తీశాను. చుట్టుపక్కల ఇల్లుల కోసం ఇల్లులు కనపడుతున్నాయి అనడానికి వీడియో తీశాను. లో బడ్జెట్ ఓపెన్ ప్లాట్స్ అండి, ఇళ్ల స్థలాలు, Spot Registration, loan facility కూడా ఉంది. చుట్టూ సరౌండింగ్స్లో ఇల్లులు ఉన్నాయి. తర్వాత హైవేకి యాక్సెస్ ఉంది. 2-3 మినిట్స్లో హైవేకి రీచ్ అయిపోతాం. నూజివీడు పరిధిలో ఉందండి, నూజివీడు Municipality పరిధిలో ఉంది ఈ సైట్ వచ్చి. Water facility ఉంది, కరెంట్ ఫెసిలిటీ ఉంది, Transport facility ఉంది. Nuzvidu IIIT college సరౌండింగ్స్లో ఈ సైట్ అనేది ఉంది. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో చేయండి. మీ వెల్ విషర్స్కి ఎవరికైనా సరే సైట్లు కావాలన్నా సరే ఈ వీడియో అనేది షేర్ చేయండి. మా మొబైల్ నెంబర్ అనేది షేర్ చేయండి. లో బడ్జెట్ కాబట్టి తీసుకునే వాళ్ళు కూడా తీసుకునే అవకాశం అనేది ఉంటుంది. loan facility కూడా ఉంది. ఇన్వెస్ట్మెంట్కి కూడా బాగుంటుంది. రేపు రీసేల్ పెట్టుకున్నా సరే ఒక అప్రిషియేషన్ వాల్యూ అనేది వస్తుంది. లో బడ్జెట్ ఓపెన్ ప్లాట్స్ అండి. లోన్ సౌకర్యం కూడా ఉంది, loan facility also available. ఇంకా రూట్ వచ్చి నూజివీడు నుంచి మైలవరం హైవేకి 300 మీటర్ల డిస్టెన్స్లో ఈ సైట్ అనేది ఉంది.